అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే మనము ఒక తండ్రి ద్వారానే వినాలి, విన్నదానిని ఇతరులకు వినిపించాలి. అన్న ఓం శాంతి అన్న. బాబా ఈరోజు ప్రశ్న ఏమడుగుతున్నారంటే పిల్లలైన మనము తండ్రి ఇచ్చిన ఏ జ్ఞానాన్ని ఇతరులకు వినిపించాలి? ఆత్మలైన మనమంతా సోదరులము అని బాబా మనకు జ్ఞానం ఇచ్చారు. మనము ఒక తండ్రి స్మృతిలోనే ఉండాలి. ఈ విషయాన్ని మనం అందరికీ వినిపించాలి. ఎందుకంటే మనము పూర్తి విశ్వంలోని సోదర ఆత్మలందరి కళ్యాణం చేయాలి. మనమే ఈ సేవకు నిమిత్తులం. తరచుగా ఓం శాంతి అని ఎందుకు అంటారు? ఇది పరిచయమును ఇవ్వడం. ఆత్మ తన పరిచయమును తానే ఇస్తుంది. శరీరము ద్వారా ఆత్మయే మాట్లాడుతుంది. ఆత్మ లేకుండా శరీరము ఏ పని చేయలేదు. కావున ఈ విధంగా ఆత్మ తన పరిచయమును ఇస్తుంది. మనం ఆత్మలము, పరంపిత పరమాత్ముని సంతానము. అరే చింటూ, ఇప్పుడు బాబా చెప్తున్నారు, ఈ కర్మేంద్రియాల ద్వారా మనం అర్థం చేసుకుంటున్నాము. తండ్రి అర్థం చేస్తున్నారు. మొట్టమొదట జ్ఞానము, తర్వాత భక్తి. మొదట భక్తి తర్వాత జ్ఞానము కాదు. మొదట జ్ఞానం అనే పగలు, తర్వాత భక్తి అనే రాత్రి. మళ్ళీ పగలు ఎప్పుడు వస్తుంది? భక్తిపై వైరాగ్యం కలిగినప్పుడు మన బుద్ధిలో ఈ విషయాలన్నీ ఉండాలి. జ్ఞాన విజ్ఞానాలు కదా. ఇప్పుడు మనము జ్ఞాన చదువును చదువుకుంటున్నాము. తర్వాత సత్య త్రేతాయుగాలలో మనకు జ్ఞాన ప్రారబ్ధం లభిస్తుంది. జ్ఞానాన్ని తండ్రి ఇప్పుడే ఇస్తున్నారు. దీని ప్రారబ్ధము సత్యయుగంలో ఉంటుంది. ఇవి అర్థం చేసుకోవాల్సిన విషయాలు కదా. ఇప్పుడు తండ్రి మనకు జ్ఞానము ఇస్తున్నారు. తర్వాత మనము జ్ఞానము నుండి కూడా భిన్నంగా విజ్ఞానము అనగా మన ఇల్లైన శాంతిధామానికి వెళ్ళిపోతాము. దానిని జ్ఞానమని కానీ భక్తి అని కానీ అనరు. దానిని విజ్ఞానము అని అంటారు. జ్ఞానానికి అతీతంగా శాంతిధామానికి వెళ్ళిపోతారు. ఈ జ్ఞానమంతా బుద్ధిలో ఉంచుకోవాలి. తండ్రి జ్ఞానమును ఎక్కడ కొరకు ఇస్తున్నారు? భవిష్య నూతన ప్రపంచం కొరకు ఇస్తున్నారు. నూతన ప్రపంచానికి వెళ్ళాలంటే మొదట ఇంటికి తప్పకుండా వెళ్తారు. ముక్తిధామానికి వెళ్ళాలి. ఆత్మలు ఎక్కడ నివసిస్తాయో అక్కడకు తప్పకుండా వెళ్తారు కదా. ఈ కొత్త కొత్త విషయాలు మనం మాత్రమే వింటున్నాము, ఇతరులెవరూ అర్థం చేసుకోలేరు. ఆత్మలైన మనమంతా ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లలము అన బాబా చెప్తున్నారు. నేను రాత్రిని పగలుగా చేసేందుకు వస్తాను. అర్ధకల్పం రావణ రాజ్యము, అందులో అనేక రకాలైన దుఃఖాలు ఉన్నాయని మనకు తెలుసు. తండ్రి మళ్ళీ నూతన ప్రపంచాన్ని స్థాపన చేసినప్పుడు అందులో సుఖమే సుఖము లభిస్తుంది. అందుకే ఇది సుఖ దుఃఖముల నాటకము అని అంటారు. సుఖము అనగా రాముడు, దుఃఖము అనగా రావణుడు. రావణునిపై విజయం పొందుతారు. మళ్ళీ రామరాజ్యము వస్తుంది. మళ్ళీ అర్ధకల్పం తర్వాత రావణుడు రామరాజ్యంపై విజయం పొంది రాజ్యపాలన చేస్తాడు. ఇప్పుడు మనము మాయపై విజయం పొందుతాము. ప్రతి అక్షరాన్ని మనము అర్ధసహితంగా మాట్లాడతాము. ఇది మన ఈశ్వరీయ భాష. ఇది ఇతరులు ఎవరికి అర్థం కాదు. ఈశ్వరుడు ఎలా మాట్లాడతారో ఎవరికీ తెలియదు. ఇది గాడ్ ఫాదర్ భాష అని మనకు తెలుసు. ఎందుకంటే గాడ్ ఫాదర్ జ్ఞానసాగరులు. వారు జ్ఞానసాగరులని, నాలెడ్జ్ఫుల్ అని మహిమ కూడా చేయబడతారు. కనుక వారు తప్పకుండా ఎవరికైనా జ్ఞానం ఇస్తారు కదా. బాబా జ్ఞానం ఎలా ఇస్తారో ఇప్పుడు మనకు తెలుసు. వారు తమ పరిచయమును కూడా ఇస్తారు. అంతేకాక సృష్టి చక్ర జ్ఞానమును కూడా ఇస్తారు. ఈ జ్ఞానము తీసుకున్నందువలన మనము చక్రవర్తి రాజులుగా అవుతాము. ఇది స్వదర్శన చక్రము కదా. దీనిని స్మృతి చేయడం వలన మన పాపాలు అన్ని సమాప్తమైపోతాయి. ఇది అహింసక చక్రము స్మృతి చేయడం. వారు చూపే చక్రము హింసక చక్రము. అరచింటూ భారతదేశంలో అందరూ దేవతా వంశము వారు. దీనిని బేహద్ తండ్రి స్థాపన చేస్తారు. భారతదేశపు శాస్త్రము కూడా ఒకటే. దైవీ వంశము స్థాపన జరుగుతుంది. తర్వాత అదే భిన్న భిన్న కొమ్మలుగా విభజన అయిపోతుంది. తండ్రి దేవి దేవతా ధర్మమును స్థాపిస్తారు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, ఈ కళ్ళ ద్వారా మనం ఏం చూస్తున్నామో అదంతా మర్చిపోవాలి. ఇది బేహద్ వైరాగ్యం. వారిది హద్దులోని వైరాగ్యము. కేవలం ఇల్లు వాకిళ్లపై వైరాగ్యము వస్తుంది. మనకు ఈ పూర్తి ప్రపంచంపై వైరాగ్యం ఉంది. భక్తి తర్వాత పాత ప్రపంచంపై వైరాగ్యము, తర్వాత వయా శాంతిధామము ద్వారా నూతన ప్రపంచంలోకి వెళ్తాము. తండ్రి కూడా చెప్తున్నారు, ఈ పాత ప్రపంచము భస్మమవ్వనున్నది. ఈ పాత ప్రపంచంపై ఇప్పుడు మనసు ఉంచరాదు. అర్హులయ్యేంత వరకు ఇక్కడే ఉండాలి. లెక్కాచారమునంతా చుక్తు చేసుకోవాలి. అరచిండు బాబా చెప్తున్నారు, తండ్రి శరీరాన్ని ధరించారు. అనేక జన్మల అంత్యములో అనగా తమో ప్రధాన శరీరంలో తండ్రి ప్రవేశించారు. తర్వాత అతనే మొదటి నెంబరుగా అవుతాడు. First so last, last so first. ఇది కూడా అర్థం చేయించవలసి ఉంటుంది. ఫస్ట్ తర్వాత ఎవరు? మమ్మ. మమ్మ గారి పాత్ర ఉండాలి. ఆమె అనేక మందికి శిక్షణను ఇచ్చారు. తర్వాత పిల్లలైన మనలో నెంబర్ వారుగా అనేక మందికి శిక్షణను ఇచ్చి ఉన్నారు. చదివించువారు ఉన్నారు. చదువుకునేవారు కూడా ప్రయత్నించి మనకంటే ఉన్నతంగా వెళ్ళిపోతారు. అనేక సేవా కేంద్రాల్లో చదివించే టీచర్ కంటే ఉన్నతంగా అయ్యేవారు ఉన్నారు. ప్రతి ఒక్కరూ గమనింపబడతారు. అందరి నడవడికల ద్వారా అర్థమవుతుంది కదా. కొందరినైతే మాయ ఒకసారిగా ముక్కుతో పట్టుకొని సమాప్తం చేసేస్తుంది. వికారాలలో పడిపోతారు. పోను పోను మీరు చాలా మందిని గురించి వింటూ ఉంటారు. ఆశ్చర్యం అనిపిస్తుంది. వీరు మాకు జ్ఞానమును ఇస్తూ ఉండేవారు, వీరు ఎలా వెళ్ళిపోయారు? పవిత్రమవ్వమని మాకు చెప్పి స్వయం చీచీగా అయిపోయారు. తప్పకుండా అర్థం చేసుకుంటారు కదా, చాలా చీచీగా అయిపోతారు. బాబా చెప్తున్నారు, పెద్ద పెద్ద మహారథులను కూడా మాయా జోరుగా ఇబ్బంది పెడుతుంది. మనం ఎలా అయితే మాయను ఎదిరించి విజయులుగా అవుతామో అలా మాయ కూడా మనల్ని సతాయిస్తుంది. తండ్రి ఎంతెంత మంచి ఫస్ట్ క్లాస్ అయిన రమణీకమైన పేర్లు కూడా ఉంచారు. కానీ ఓ మాయ ఆశ్చర్యంగా వింటారు, వర్ణిస్తారు, పారిపోయి కింద పడిపోయారు. మాయ చాలా శక్తిశాలి కనుక పిల్లలు చాలా జాగరూకులుగా ఉండాలి. యుద్ధ మైదానము కదా, మాయతో మనకు ఎంతో పెద్ద యుద్ధము జరుగుతుంది. బాబా హోంవర్క్ ఏమిస్తున్నారంటే ఇక్కడే అన్ని లెక్కాచారాలు సమాప్తం చేసుకొని అర్ధకల్పం కొరకు సుఖము జమ చేసుకోవాలి. ఈ పాత ప్రపంచముపై ఇప్పుడు మనసు ఉంచరాదు. ఈ కనులకు ఏమేం కనిపిస్తుందో అదంతా మర్చిపోవాలి. మాయ చాలా ప్రబలమైనది కావున దానితో చాలా జాగ్రత్తగా ఉండాలి. చదువులో గ్యాలప్ చేసి ముందుకు వెళ్ళాలి. ఒక తండ్రి ద్వారానే వినాలి, విన్నదానిని ఇతరులకు వినిపించాలి. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే బేహద్ దృష్టి, వృత్తి మరియు స్థితి ద్వారా అందరికీ ప్రియంగా అయ్యే డబుల్ లైట్ ఫలిస్తా బాబా. ఫలిస్తాలు అందరికీ చాలా ప్రియమనిపిస్తారు. ఎందుకంటే ఫలిస్తాలు కేవలం ఒకరి దగ్గరకే కాదు, అందరికీ చెందిన వారిగా ఉంటారు. బేహద్ దృష్టి, వృత్తి మరియు బేహద్ స్థితి కలిగిన ఫలిస్తాలు సర్వ ఆత్మలకు పరమాత్మ సందేశాన్ని ఇచ్చే సందేశవాహకులు. ఫలిస్తా అనగా డబల్ లైట్ అందరి సంబంధాన్ని ఒక తండ్రితో జోడింపచేసేవారు. దేహము మరియు దేహ సంబంధాల నుండి భిన్నంగా ఉండేవారు. స్వయాన్ని మరియు సర్వులను తన నడవడిక మరియు ముఖము ద్వారా తండ్రి సమానంగా చేయువారు. అందరి పట్ల కళ్యాణకారులు. ఇటువంటి ఫలిస్తాలే అందరికీ ప్రియమైన వారు. ఎప్పుడైతే మన ముఖము ద్వారా తండ్రి వ్యక్తిత్వము కనిపిస్తుందో అప్పుడు సమాప్తమైపోతుంది అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్.